హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం సొరకాయతో పులుసు అండి. సొరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి ఎలా తిన్నా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే సొరకాయ కర్రీ కాకుండా ఒకసారి ఇలా సొరకాయతో పులుసు ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా సొరకాయని తీసుకోండి. ఈ కర్రీకి సొరకాయ లేతగా ఉంటే బాగుంటుంది. సొరకాయని తీసుకున్నాక సొరకాయని మంచిగా పీల్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత సొరకాయని మంచిగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మనము ఉడికిస్తాం కాబట్టి కొంచెం లావుగా ఉన్న ముక్కలు కట్ చేసుకున్నా పర్లేదు, ఏం కాదు. ముక్కల్ని మంచిగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకున్నాక మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని అందులో వేసేసుకోండి. సొరకాయ ముక్కలన్నిటినీ కుక్కర్లో వేసుకున్నాక మీడియం సైజు ఒక టమాటో తీసుకోండి. టమాటోని కూడా ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోండి. కుక్కర్లో వేసుకున్నాక ఒక 4 పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే మీడియం సైజు ఒక చిన్న ఆనియన్ వేసుకోండి. హాఫ్ ఆనియన్ అయితే సరిపోతుంది. ఆనియన్ వేసుకున్నాక అందులో కొంచెం చింతపండు వేసుకోండి. ఆల్రెడీ మనం టమాటో వేసుకున్నాం కాబట్టి ఒక 2 రెమ్మలు చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకున్నాక ఒక టీ గ్లాసు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక ఇక్కడ మనము కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి ఒక 3 to 4 whistles పెట్టేసుకోండి. పెట్టేసుకున్నాక కుక్కర్ మూత తీసి చూస్తే మంచిగా సొరకాయ అనేది బాగా ఉడికిపోతుంది. తర్వాత స్మాషర్ తీసుకొని మంచిగా ముక్కలన్నిటినీ మెత్తగా అయ్యేలాగా స్మాష్ చేసుకోండి. మంచిగా స్మాష్ చేసుకున్నాక అందులో ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే ఈ కర్రీ బాగుంటుంది. తర్వాత అందులో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. ఉప్పు కారం వేసుకున్నాక స్మాషర్ తీసుకొని మంచిగా కలిసేలాగా ఒకసారి మంచిగా కలుపుకోండి. తర్వాత గరిటె తీసుకొని ఇలా ఉంటే సరిపోతుందండి. అప్పుడు మనము సొరకాయ బజ్జీ చేసుకున్నాం కదా, దానికి తాలింపు కోసం ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చిని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోండి. మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక దంచిన వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న సొరకాయ బజ్జీలు ఈ తిరగమాత అనేది వేసేసుకోండి. వేసుకున్నాక గరిటెతో మంచిగా ఒకసారి మంచిగా కలుపుకోండి. ఆ పోపు అంతా సొరకాయకి పట్టేలాగా ఒకసారి మంచిగా కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ ఉడికించుకొని పక్కకు దించేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయి సొరకాయ పులుసు లేదా సొరకాయ బజ్జీ చాలా చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయి సొరకాయ పులుసు చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.